వ్యాపారిని బెదిరించి డబ్బులు డిమాండ్ చేసిన కేసులో జనసేన పార్టీ చిత్తూరు నేత ఒకరు ఇరుక్కున్నారు. మొదట వ్యాపారికి ఓ యువకుడు ఫోన్ చేసి రెండు లక్షలు అడిగాడు. వ్యాపారి ఫిర్యాదుతో యువకుడిని పట్టుకుని విచారించారు పోలీసులు. తనకేమీ తెలియదని జనసేన నేత చెప్పినందుకే బెదిరించారన్నాడు. ఈ వ్యవహారంపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
ఈయన పేరు మురళి. తిరుపతి కోర్లకుంటకు చెందిన ఫైనాన్షియర్. కొన్నాళ్ల క్రితం ఓ యువకుడు మురళికి ఫోన్ చేశాడు. తాను చంద్రగిరి కానిస్టేబుల్ అని పరిచయం చేసుకున్నాడు. రెండు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. మురళి పెద్దగా పట్టించుకోలేదు. రెండు రోజుల తర్వాత మరోసారి ఆ యువకుడు ఫోన్ చేసి డబ్బుల కోసం బెదిరించాడు. దీంతో మురళి తిరుపతి ఈస్ట్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఫోన్ నెంబర్ ఆధారంగా విచారణ జరిపితే ఎస్టీవీ నగర్కు చెందిన రాజేష్ గా తేలింది. అతన్ని అదుపులోకి తీసుకుని పోలీసులు తమదైన శైలిలో విచారించారు. తనకేమీ తెలియదని జనసేన పార్టీ చిత్తూరు జిల్లా నేత కిరణ్ రాయల్ ఇదంతా చేయిస్తున్నాడని రాజేష్ పోలీసులకు చెప్పాడు. దీంతో బాధితులు జనసేన లీడర్ కిరణ్ రాయల్ పై పోలీసులకు ఫిర్యాదు చేశారు.
కిరణ్ రాయల్ మరియు అతని ఫ్రెండ్స్ వచ్చేసి ఇంటి దగ్గరకు వచ్చేసి కత్తులు తీసుకుని వచ్చేసి సంపదాన్ని బెదిరించారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చింది. కాబట్టి దాని ప్రకారము మేము ఇన్వెస్టిగేషన్ చేసి దర్యాప్తు చేస్తాం.
కిరణ్ రాయల్ నుంచి తమకు ప్రాణహాని ఉందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ న్యాయం చేయాలని డిమాండ్ చేస్తోంది మురళీ ఫ్యామిలీ.
ఒక గ్యాంగ్ వచ్చి నీ మొగుడు ఎక్కడా, ఎక్కడికి వెళ్ళాడు, ఈ రోజు నిన్ను నీ మొగుడిని చంపేస్తాను అనేసి వీధుల్లో కావిలి కాసి ఉన్నారు. నలుగురున్నారు నలుగురున్నారు half an hour half an hour నేను డైరెక్ట్ గా కిరణ్ రాయల్ని చూశాను నైట్ నేను ఏడు నలభై ఐదు నిమిషాలకి.
వాడు ఎక్కడున్నాడు, వాడిని ఈరోజు బతికించేది లేదంటూ మా సెక్యూరిటీ గార్డులని కూడా వాళ్ళని అడిగి నా వివరాలన్నీ సేకరిస్తూ నా కోసం నన్ను చంపాలని, అంటే మర్డర్ చేయాలని నన్ను. ఎందుకంటే ఈ కేసు విషయం బయట వస్తే యావత్ గ్రూప్ విషయం మొత్తం బయట వస్తుంది. దానిపైన ఉండేటువంటి ప్రముఖులు అంటే ఎందుకంటే కిరణ్ రాయల్ ఒకటే కాదు, నాకు తెలిసి దీనిపైన కూడా వాడికి ఏదో సపోర్ట్ ఉందని మేము అనుకుంటున్నాము.
ఈ వ్యవహారంలో కిరణ్ రాయల్ పాత్రపై విచారణ జరుపుతున్నారు పోలీసులు. జనసేన లీడర్ ఇలా డబ్బుల కోసం బెదిరిస్తున్నాడన్న వార్త స్థానికంగా సంచలనంగా మారింది.